వెళ్ళదండి.
ఏదో మంచి రోజులు వచ్చినా ఒకటి చేద్దాం.
ఇక్కడ చూడు
ఇది ఆరు వేలు
అక్క, ఇక్కడ చూడు ఫోటో కల్ అట్లా.
దివ్యాంగ, ఇది
మీరు రోజు కట్టుకుంటే ఆడోళ్ళు వస్తారయ్యా.
నాన్న ఇటు చూడు నాన్న.
ఇక్కడ చూడబ్బా. అమ్మా, రోజు తట్టుకోడమ్మా.
ఫిఫ్టీన్ థౌసండ్ వస్తుంది. యాక్చువల్గా ఇది ఫిజికల్ హ్యాండిక్యాప్ కిందే ఉంది. దీన్ని చేసి మళ్ళా పెట్టించి పదిహేను వేలు పదహైదు వేలు వస్తుంది నెల నెల. సరేనా? చేద్దాం చేద్దాం, ఇది అయిపోయింది, ఇది ఫస్ట్ చేపించేసుకొని చేద్దాం. నిజమైన సంక్షేమానికి, నిజమైన అభివృద్ధికి సంకేతంగా నిలిచిన ఎన్డీఏ కూటమికి ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించారు. అయితే ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మాట ఇచ్చారో పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తామని, అదేవిధంగా గత మూడు నెలలకు సంబంధించి కూడా ఒక వెయ్యి రూపాయలు అంటే మూడు వేలు కలిపి మొత్తం ఏడు వేలు ఇస్తామని చెప్పారు. రాష్ట్రం ఎంతో ఒక గడ్డు పరిస్థితిని ఆర్థిక పరంగా ఎదుర్కొంటున్నప్పటికీ ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ మొదటి సంతకం చేసి ఇవాళ దేశం రాష్ట్రంలో ఉంటున్న అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల మంది సామాజిక భద్రతా పెన్షన్ కింద ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సాక్షాత్ ముఖ్యమంత్రి వర్యులు గారే ఇవాళ పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా సచివాలయ సిబ్బంది, ఇతర అధికార సిబ్బంది, అదేవిధంగా కూటమికి సంబంధించిన పార్టీల కార్యకర్తల్ని దీంట్లో భాగస్వాములు చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో వారి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి పెన్షన్ వాళ్ళ చేతిలో అందించే విధంగా ఇవాళ ప్రయత్నం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పండుగ వాతావరణం నెలకొని ఉంది. గత ప్రభుత్వం మూడు వేలు చేస్తామని చెప్పి నమ్మబలికి అప్పుడు కొంచెం, అప్పుడు పది రూపాయలు, ఇప్పుడు యాభై రూపాయలు చందంగా పెంచుకుంటూ పోయారు. చివరికి ఐదు సంవత్సరాలకు వచ్చేసరికి దాన్ని మూడు వేలకు చేశారు. దానివల్ల ఒక్కొక్క లబ్ధిదారు ఎవరైతే వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛన్లు తీసుకుంటూ ఉన్నారో వాళ్ళందరూ ఒక్కొక్కరు ముప్పై రెండు వేలు నష్టపోయారు. కానీ ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం వెయ్యి రూపాయలు పెంచుతామన్నారు. ఒకటే సంతకంతో వెయ్యి రూపాయలు పెంచి ఇవాళ ప్రజల ముంగిటికి తీసుకొచ్చి నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేలు చేస్తున్నారు. అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ కూడా మూడు వేల నుంచి ఆరు వేలు చేస్తామన్నారు. ఆరు వేలు ఇవాళ అందించడం జరుగుతోంది. అదేవిధంగా కాలేయ సంబంధిత, తల్లిమిషయ ఇటువంటి ఇతర ఇబ్బందులతో బాధపడుతున్న వాళ్ళకి ఐదు వేల నుంచి పదివేలు చేస్తామన్నారు. పదివేల రూపాయలు ప్రతి ఇంటికి వెళ్ళి వ్యాధిగ్రస్తులు ఎవరున్నారో వాళ్ళ ఇంటి తలుపు తట్టి అందించడం జరుగుతోంది. అదేవిధంగా తీవ్రమైన అనారోగ్యంతో ఉంటూ మంచానికి పరిమితమైన వాళ్ళు, వీల్ చైర్కి పరిమితమైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఐదు వేల నుంచి మూడు రెట్లు పెంచి పదిహేను వేలు చేస్తామన్నారు. వాళ్ళని తీసుకెళ్లి వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే ఈ క్రమంలో మొత్తం ఇవాళ అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల మందికి సత్యసాయి జిల్లాలో రెండు లక్షల డెబ్బై రెండు వేల మందికి, అదేవిధంగా ధర్మవరం నియోజకవర్గంలో నలభై ఎనిమిది వేల ఎనభై రెండు మంది అర్హులందరికీ కూడా ఈ పెన్షన్ ఇవ్వడం జరుగుతోంది. వివిధ కేటగిరీలో ఉన్న వాళ్ళకి అన్ని కేటగిరీలకి పెన్షన్ పెంచే ప్రయత్నం ఈ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం చేసింది. ప్రజలకు అండగా నిలబడి నిజమైన సామాజిక భద్రతకి ఒక నిర్వచనం చెప్తూ ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం మొదటి పండుగని పెన్షన్లు అందిస్తూ జరుపుకుంటా ఉంది. గత ప్రభుత్వం పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతూ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసింది. అటువంటి గడ్డు పరిస్థితుల్లో కూడా దార్శనికత కలిగిన నాయకత్వం పైన కేంద్రంలో, రాష్ట్రంలో ఉండడం వల్ల ఆ పరిస్థితులను ఎదుర్కొంటూ కూడా ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ వాళ్ళ నాలుగు వేల దాదాపు ఐదు వందల నాలుగు వేల ఐదు వందల కోట్లని ఒకే రోజు ఒకే రోజు అరవై ఐదు లక్షల మందికి పైగా ఇవాళ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం లాగా ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళు, లేదా ఆ నాయకుడి దగ్గర ఉన్న వాళ్ళు, ఈ వర్గానికి సంబంధించిన వాళ్ళు అని రాజకీయ వివక్షలు చూపకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ పెన్షన్ లబ్ధిని చేకూర్చే ప్రయత్నం చేస్తూ ఉంది.